నేను అందరినీ తిడతా తిడతా
మంచిగా మంచిగా
ఎందుకు తిడతావు?
ఎందుకు తిడతా ఎందుకు
ఎందుకు
తిట్టకూడదు, అర్థమైందా?
తిడతా ఎందుకు తిట్టా?
ఎందుకు తిడతావు? ఎట్లా నూట ఇరవై మంది ఆమె చేస్తాను, నువ్వెందుకు కంగారు అయిపోతానండి?
నూట ఇరవై మంది చేసిన వాళ్ళు ఎందుకు చేయరు ఆ పిల్లని? ఎందుకు చేయరు? ఎందుకు చేయరండి?
నువ్వెందుకు కంగారు అయిపోతున్నావు?
కంగారేంది? కంగారు ఎవరా?
ఏం కంగారు అవుతున్నావు? ఏంటి కంగారు అయితే అయిపోతుంది మరి కంగారు మరి ఏమంటే మంచి మంచి మంచి
ఎర్లీ మార్నింగ్ వచ్చినాం మేము, ఇప్పటి వరకు తినలేకుండా ఎలా ఉంటారండి పేషెంట్లు? చెప్తారు ఎలాంటి మా నాన్న తెచ్చుకోకుండా ఎవరు తెచ్చుకోలే?
నాన్న తెచ్చుకోండి.
నువ్వెవరు తెచ్చుకుంటావే?
ఎలా గొడవ గొడవ వచ్చాం చేయించుకోవడానికి, గొడవ వచ్చాం.
మీ నాన్న తెచ్చుకోవా? పక్కింటి తెచ్చుకుంటావా? పక్కింటి తెచ్చుకుంటావా నువ్వు? సిగ్గులే మాట్లాడుతావు.
నోరు ఉందని సిగ్గులో మాట
నోరు కాదు అంటే ఎవరిని తెచ్చుకోమంటావు? నాకు అర్థం కాదు, ఎవరిని తెచ్చుకోమంటావు?
గొడవ గొడవ పడిన చేస్తారు
కాదు, నా కూతురు నేను తెచ్చుకోకపోతే ఎవరు తెస్తా? పక్కింటి తెస్తాడా అంటున్నా.
మీరు కూతురు కూతురు చేస్తే కూతురు మాట్లాడని చెప్తాను.
మరి మాట్లాడా, ఇప్పుడు టైం ఎంత అని చెప్పు ఒకసారి.
టైం టైం అవుతుంది, చేస్తున్నారు చేస్తారు మరి ఎప్పుడు టైం
టైం చూడు. అంటే ఈ టైం వరకు చేయరు. ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారండి? నాకు వాష్రూమ్ వచ్చినప్పుడు చేయరు, వాష్రూమ్ లేనప్పుడు బయట కూర్చో వాటర్ తాగమ్మా అంటారు. అంటే ఏ టైం వరకు ఉండాలి? అంటే మీరు అందరూ డ్యూటీ చేసి వెళ్ళిపోయే వరకు ఉండాలా?
మీ మీ మీకు చెప్పారండి, మీకు చెప్పారా ఏంటి?
అట్లా కాదండి. మీరు నేను ఉన్నానండి అక్కడ, నేను వచ్చి వన్ అవర్ అయింది, వన్ అవర్ నుండి వెయిట్ చేస్తున్నా.
మీరు డాక్టర్ కాదు కదా. ఆమె ఆమె ఎవరో చెప్ప ఆమెకి ఎవరో చెప్పాలో ఆమె చెప్పాలి.
బయట స్టేర్ కేస్ దగ్గర లెవెన్ నుంచి ఇప్పుడు వరకు ఉన్నానండి. లెవెన్ నుంచి ఇప్పుడు వరకు వెయిట్ చేసినా నేను. నేను వచ్చి లోపల ఏంటి ఎప్పటికీ రావట్లేదని వచ్చి చెక్ చేస్తూ వన్ అవర్ ఉన్నా. వన్ అవర్ నుంచి కనీసం టెన్ టు ఫిఫ్టీన్ పేషెంట్స్ వెళ్ళారు. సార్ నేనేం అనట్లేదు మిమ్మల్ని, కోపంకి నేను మిమ్మల్ని తిట్టే సారీ, అట్లా కాదు.
తిట్టుకొని వెళ్ళిపోండి, తిట్టడానికి
కానీ నేను ఎందుకు చెప్తున్నా, తనకు వాష్రూమ్ వచ్చినప్పుడు మీరు చెక్ చేయాలి. లేనప్పుడు బయట కూర్చొని వాటర్ తాగంటే ఎంత తాగుతారు చెప్పండి ఒకసారి. తను చాలా స్లో, మాట్లాడదు, మాటలు ఎక్కువ ఆడదు ఎవరితోని. మీరు ఎన్ని చెప్పినా మాట్లాడదు, కోటి రూపాయలు పెట్టినా మాట్లాడదు తను. అర్థమైందా? అంత సైలెంట్ ఉంటుంది.
మీరేనా
మీరేమో మీరేమో అవసరం లేదు sir. Thank you so much, good bye.
okay.
మీరు మీరు ఎవరైనా తీసుకెళ్ళి పర్సనల్గా చేస్తున్నారు, మీరు చూడట్లేదే ఏంటి? అరే ఓపిక ఉందని మనుషులు ఓపిక సహనం పెట్టాలా? అంత సహనం పరీక్షించకూడదు.
ఏదమ్మా, ఏం ఎవరు
అందరూ పేషెంట్లే. ఎంతమందిని తీసుకొచ్చి చూపిస్తాను, నేను చూడలేదు, ఇక్కడే ఉన్నా నేను.
ఎవరు ఎవరు చూపిస్తున్నారు?
లెవెన్ ఓ క్లాక్ వచ్చానండి, ఇప్పుడు వరకు చెక్ చేయరా?
లెవెన్ ఓ క్లాక్ వస్తే ఏం టైం మన టైం కాదు.
ఇప్పుడు వరకు టైం ఎంత అయిందండి? ఎంతమంది పేషెంట్లు? తన ముందు నైంటీ సిక్స్ నెంబరు, తన తర్వాత ఎంతమంది వెళ్ళారు?
మీకు వాటర్
ఇప్పుడు వరకు ఎంతమంది వెళ్ళారు? ఓపీ పేషెంట్ నెంబర్ చూపించండి.
మీరు వాటర్ తాగమని చెప్పారు,
చెప్తున్నా కదా, వాటర్ తాగారండి. టాయిలెట్ అర్జెంట్ అయినప్పుడు ఏమో చెక్ చేయరు. తనకు అర్జెంట్ అంటే వాష్రూమ్ ఎలా ఆపుతారు? తను మూడు సార్లు వెళ్ళి వచ్చింది వాష్రూమ్కి. ఏ చెప్తున్నారండి, పంపిస్తారు బయటకి.
చెప్పాలండి అది కూడా.
టూ మినిట్స్ బయటకు వెళ్ళండి, టూ మినిట్స్.
ఎవరు పంపిస్తారు?
కనీసం ఉండాలి కొంచెం కూడా. అరే ఓపిక సహనం ఉందని మరి మీరు టైం పాస్ ఎంత గవర్నమెంట్ అయితే ఎంత టైం పాస్ చేస్తారా?
టైం పాస్ ఉండే వాళ్ళకి సరదాగా అవుతున్నాయి ఏంటి?
మరి టైం పాస్ కాకపోతే ఏంటంటే లెవెన్ ఓ క్లాక్ వస్తే ఫోర్ అవుతుంది, ఫుడ్ లేదు, ఏం లేదు, ఏం లేకుండా ఇంతవరకు చేస్తారండి.
ఉండే వాళ్ళకి ఎంతమందికి అయ్యారండి? మీ మీ ఒక్కరు ఉన్నారండి కాదు, మీకు ఒక్కరికి అయితే టైం పాస్.
ఒక్కరే కాదండి, మీరు అలా మాట్లాడొద్దు, లాజిక్ మాట్లాడొద్దు.
మరి అంతే. ఎంతమందికి? నూట ఇరవై మందికి అయ్యింది.
నూట నూట ఇరవై మంది కదా, మరి నూట ఇరవై మంది అయితే ఎందుకు ఇంతవరకు చేయలేదని నేను అడుగుతున్నా.
వెయిట్ చేసి మీరు చెప్పేటప్పుడు మీ మీరు యాక్చువల్లీ మీరు మీరు అవసరం సిగ్గులు అవన్నీ అయిపోయినాయి.
ఇంకెంతసేపు వెయిట్ చేయాలండి? అంటే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు వాష్రూమ్ రాదా? సిగ్గు కూడా లేని మాట్లాడేదానికి కొంచెం. మీరండి ఎక్కడికి వెళ్ళమంటారు?
సిగ్గులే సిగ్గులు ఆమె ఆమె చేస్తారు, మీరు బయట ఉండండి.
ఎక్కడికి వెళ్ళమంటారు? నేను బయట అనుకుంటే ఇక్కడే ఉంటాను.
ఎక్కడ ఉన్నా లేదు, మీరు అటెండర్లు ఎవరు లేరు.
ఎందుకు ఎంతో మంది ఉన్నారు, అందరం బయటకు పంపించండి.
అటెండర్లు ఎవరు?
మరి అందరం పంపించండి, చాలా మంది ఉన్నారు.
పదండి పదండి అమ్మా, అటెండర్లు ఎవరు ఉండకూడదు ఇక్కడ.
పేషెంట్ ఉంచండి, పేషెంట్ ఉంచండి, అందరు పంపించండి.
పదండి పదండి పదండి.
అరే కనీసం కొంచెమని ఉండాలి.
అటెండర్లు ఎవరు వెళ్ళండి, బయటకు వెళ్ళండి.
ఎంతమందిని చూస్తున్నా బయటకు లోపల తీసుకెళ్తుండ్రు.
మీరు చేస్తే బయటకు వెళ్ళండి,
ఎంతో చిన్నపిల్ల తెలియక చెప్పాలి, మాట్లాడాలి, చెప్తారు.
బయటకు వెళ్ళండి సార్. మీరు అటెండర్లు ఎవరు ఉండకూడదు.
ఎవరైనా కనీసం కొంచెమైనా ఉండాలా?
అమ్మా, ఎటెండెంట్లు ఎవరు ఇక్కడ ఉండొద్దు.
కామన్ సెన్స్ కూడా లేదు.
అటెండెంట్లు ఎవరు ఇక్కడ ఉండొద్దు.
చదువుకున్నారు, సిగ్గులేని చదువులు చదివారు, చెప్పాలని చెప్పట్లు.
తిట్టకూడదు.